Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. సో ఒకేసారిగా అయితే కనుక రెండు పథకాల డబ్బులు విడుదల చేస్తున్నారు. మనకి యొక్క అన్నదాత సుఖీభవ అలాగే ఈ యొక్క పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఐదు వేల రూపాయలు అలాగే రెండు వేల రూపాయలు కలుపుకొని మొత్తంగా ఏడు వేల రూపాయలు అనేది అయితే జమ చేస్తున్నారు. మరి మొదటగా ఏ రైతులకు జమ చేస్తున్నారు, ఎవరెవరికి జమ చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఆ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీ రైతులకు అదిరిపోయే శుభవార్తను ప్రకటించడం జరిగింది. సో ఏపీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒకేసారి ఏడు వేల రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే కనుక సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందజేస్తామని చెప్పారు. ఈ యొక్క అన్నదాత పథకం కింద అయితే ఇరవై వేలు అందజేస్తామని చెప్పారు. అందులో భాగంగా ప్రస్తుతం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్కి సంబంధించిన ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వము పద్నాలుగు వేల రూపాయలు కలుపుకొని మొత్తంగా సంవత్సరానికి ఇరవై వేలు అందజేస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పీఎం కిసాన్ పథకం కింద ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో జమ చేస్తారనమాట. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కు రెండు వేలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే పంతొమ్మిది విడతల డబ్బులు విడుదల చేసింది. ఇక రేపటి రోజునైతే కనుక ఇరవయో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు విడుదల చేస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా పద్నాలుగు వేల రూపాయలను మూడు విడతలు అయితే విడుదల చేస్తుంది. ఇప్పుడు మొదటి విడతకు సంబంధించి ఐదు వేల రూపాయలు అనేది విడుదల చేస్తుంది. సో దీనికి సంబంధించి బడ్జెట్ కేటాయింపు చేశారు. ఆరు వేల మూడు వందల కోట్లను అయితే కనుక ప్రభుత్వం విడుదల అయితే చేయబోతోంది. మొత్తంగా రెండు పథకాల ద్వారా అయితే కనుక రేపు మధ్యాహ్నం రైతులకైతే కనుక దాదాపుగా ఏడు వేల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక మనకి నలభై ఐదు పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతులు అర్హులుగా ఉన్నట్లు గుర్తించడం అయితే జరిగింది. వీళ్ళందరికీ ఏంటంటే కనుక మనకి యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన వాళ్ళందరూ అర్హులు అవడం జరుగుతుంది. సో వీళ్ళందరికీ ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇందులోనూ ఏంటంటే కనుక దాదాపుగా లక్ష నలభై ఐదు వేల మంది వేలిముద్రలు అనేది అయితే వేయలేదన్నమాట. సో వాళ్ళు ఒకసారి వేలిముద్ర వేసి ఉన్నట్లయితే కనుక మీకు డబ్బులు అనేది అయితే జమ అయితే, లేకపోతే కొద్దిగా లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో రేపటి రోజునైతే కనుక మనకు సెంట్రల్ నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు విడుదల చేస్తారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారు. మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హులు కూడా ఎలా అంటే పీఎం కిసాన్ పథకానికి ఎవరెవరు అర్హులై ఉన్నారో వాళ్ళందరూ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులవుతారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ యొక్క కౌలు రైతులు ఉన్నారు కదా, సో వాళ్ళని కూడా రాష్ట్ర ప్రభుత్వం అర్హులుగా అయితే గుర్తించడం అయితే జరుగుతుంది. సో వాళ్ళకు కూడా అయితే కనుక నిధులు అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకొని ఉండాలి. సో ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ చేసుకొని ఉంటారో వాళ్ళకు డైరెక్ట్గా డబ్బులు అయితే జమ అవుతాయి. అంటే ఆధార్ అనేది మీకు ఏ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయిందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. సో రేపటి రోజున అంటే మనకు జూన్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి నిధులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.